మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఆ అమ్మాయి అందానికే సరికొత్త అర్థం చెబుతోంది. వైద్య విద్యను చదువుతూనే వివిధ కళల్లో రాణిస్తోంది. జాతీయ, అంతర్జాతీయ అందాల పోటీల్లో కిరీటాలు దక్కించుకుంటోంది. Beauty with a cause title సాధించి అందరి మన్ననలు అందుకుంది. అదే ఆత్మవిశ్వాసంతో 26,000 మంది అమ్మాయిలను దాటేసి అంతర్జాతీయ వేదికపై దేశ ప్రతినిధిగా నిలబడింది. మిస్ ఎర్త్ పోటీల్లో 117 దేశాల యువతులతో పోటీ పడనుంది. తనే తేజస్విని మనోజ్ఞ.
అందం, ఆత్మవిశ్వాసం కలిగిన రూపం తేజస్విని మనోజ్ఞ. పసితనంలోనే ప్రపంచ సుందరి కిరీటాన్ని దక్కించుకోవాలని కలలు కన్నది ఈ యువతి. బాలమేధావి అనిపించుకుని విభిన్న రంగాల్లో రాణిస్తూ ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకుంది. అందాల పోటీల్లో అడుగుపెట్టి అందరి దృష్టి తనవైపు తిప్పుకుంటోంది. తెలుగమ్మాయిలకు అంతగా ఆదరణ లభించని ఈ రంగంలో తనదైన శైలిలో రాణిస్తూ అందానికి సరికొత్త నిర్వచనమిస్తోంది. తేజస్విని పాలమూరు జిల్లాకు చెందిన అనిత మధుమోహన్ శర్మ దంపతుల కుమార్తె. ప్రస్తుతం హైదరాబాద్ నల్లకుంటలో నివసిస్తున్నారు. అపార ప్రతిభా పాటవాలతో అందాల పోటీల్లోనే కాక విభిన్న రంగాల్లో రాష్ట్ర, జాతీయ స్థాయిలో మెరిసింది తేజస్విని. ఉస్మానియా మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేసి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, సహచరులు ఊహించని విధంగా ఫ్యాషన్ రంగంలోకి అడుగుపెట్టి మిస్ ఎర్త్ పోటీలకు ఎంపికైంది.
తెలుగు స్టేట్స్ నుంచి నేను సెలెక్ట్ అయ్యాను. తర్వాత మన భారతదేశాన్ని ఇప్పుడు నేను రిప్రజెంట్ చేయబోతున్నాను మిస్ ఎర్త్లో ఇంటర్నేషనల్ లెవెల్లో. సో భారతదేశం నుంచి ఒక్కదాన్నే వెళ్తున్నాను. అండ్ నాతో పాటు అక్కడ 117 కంట్రీస్ నుంచి పార్టిసిపెంట్స్ వస్తారు అక్కడ. సో ఇండియాని రిప్రజెంట్ చేయడం అనేది that's a huge responsibility. And I hope I should be able to represent my country beautifully and responsibly. బేసిక్గా 26,000 మెంబర్స్ అప్లై చేశారు. అండ్ then online application ఉండింది. సో దాంట్లో నుంచి ఒక టాప్ 13 తీసుకున్నారు. అండ్ then national లెవెల్లో ఆ టాప్ 30లో కంపీట్ చేసి నేను విన్ అయ్యాను మిస్ ఎర్త్ టైటిల్. అండ్ ఇప్పుడు 117 కంట్రీస్లో రిప్రజెంట్ చేయబోతున్నాను.
1994లో సుస్మిత మిస్ యూనివర్స్ కిరీటం గెలుచుకున్న రోజే తేజస్విని పుట్టింది. ఆమె స్ఫూర్తితోనే అందాల పోటీలకు ఆకర్షితురాలైంది. మనోజ్ఞను అందరూ మిస్ యూనివర్స్ పుట్టిందని అనేవారు. అలా పెరిగి పెద్దవుతున్న క్రమంలో ఆ పలకరింపులు, ప్రశంసలు తేజస్విని మనసులో బలంగా నాటుకున్నాయి. మిస్ యూనివర్స్ కిరీటాన్ని సాధించాలనే తపన పెరిగింది. అదే లక్ష్యంతో ఈ రంగంలోకి అడుగు పెట్టానంటోంది.
సో చిన్నప్పుడు ఎప్పుడు వినేదాన్ని అంటే మిస్ యూనివర్స్ పుట్టింది అలాంటివి ఎప్పుడు వినేదాన్ని అనమాట ఇంట్లో. అదెందుకో ఉండిపోయినట్టుంది just behind my mind. So correct time వచ్చింది అంతే దానికి. సో నా స్టడీస్ని నెగ్లెక్ట్ చేయలేదు. గ్రాడ్యుయేషన్ అయిపోయాక then I wanted to explore myself and then give myself an opportunity. So అక్కడ వచ్చే వాళ్ళందరూ మోడల్సే ఉంటారు. I'm not a professional model. I'm different on stage. The way I present myself, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అంటూ నన్ను ప్రొజెక్ట్ చేసుకునే లెవెల్ని బట్టి అది I could make a difference there. And అంతేకాకుండా because of my all round performance, మనము ఎంత జెన్యూన్గా ఉన్నాము, మనం ఆన్సర్స్ని ఎలా ఆన్సర్ చేయగలుగుతాం, it just has to come from the heart. So interview sessions అని and then question answer sessions అని, సో ఇవన్నీ కూడా ఉంటాయి. Because I could answer all of that, maybe I'm able to stand up for myself.
చదువుతో పాటు సంగీతం, యోగా, భరతనాట్యంలో పట్టు సాధించింది మనోజ్ఞ. యూత్ అంబాసిడర్గా సార్క్ సమావేశాల్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించింది. ఎన్సీసీలో దేశంలో బెస్ట్ క్యాడెట్తో పాటు బెస్ట్ షూటర్ అవార్డు అందుకుంది. ఢిల్లీలో జరిగిన రిపబ్లిక్ డే పెరేడ్లో తమ బృందానికి కంటింజెంట్ కమాండర్గా వ్యవహరించింది తేజస్విని. 2010లో ప్రధానమంత్రి అవార్డు అందుకుంది. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం, ప్రస్తుత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అభినందనలు పొందింది. చదువుకుంటూనే సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటోంది మనోజ్ఞ. అలా ఫ్యాషన్ రంగంలోనూ సత్తా చాటాలనుకుంది. ఆత్మవిశ్వాసం, తల్లిదండ్రులు తనపై పెట్టుకున్న నమ్మకంతో 2017లో ముంబైలో జరిగిన మిస్ యూనివర్స్ ఇండియా పోటీల్లో పాల్గొంది. బ్యూటీ క్వీన్ కావడానికి అన్ని అర్హతలున్నా కిరీటం మాత్రం తేజస్వినిని వరించలేదు. అయినా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా అందాల పోటీలకు తనను తాను సన్నద్ధం చేసుకుంటోంది.
పర్యావరణ పరిరక్షణపై పలు స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే సేవా కార్యక్రమాల్లో పాల్గొనేది. కళాశాలలు, పాఠశాలలకు వెళ్లి విద్యార్థినులకు పరిశుభ్రతపై అవగాహన కల్పించేది. మిస్ ఎర్త్ టైటిల్కు, అందాల పోటీలకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంది. దేశవ్యాప్తంగా 26,000 మందిలో జాతీయ స్థాయిలో 30 మందిని ఎంపిక చేసిన నిర్వాహకులు పోటీలు నిర్వహించి తేజస్విని మనోజ్ఞను మిస్ ఎర్త్ ఇండియా విజేతగా ప్రకటించారు.
బ్యూటిఫుల్ విత్ అ కాజ్ అనేది నా సబ్ టైటిల్ కూడా నేను విన్ అయ్యాను. సో మిస్ ఎర్త్ అనేది it's all related to environment. ఈ కాంపిటీషన్ కోసం అంటూ నేను యాక్టివిటీస్ చేయడం అని కాదు, చిన్నప్పటి నుంచే నేను మన పర్యావరణం కోసమని, తర్వాత మన గవర్నమెంట్ స్కూల్ పిల్లల కోసమని చాలా యాక్టివిటీస్ చేస్తున్నాను. సో మన గవర్నమెంట్ స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి మోటివేషనల్ టాక్సే కాదు, ఒక డాక్టర్గా హెల్త్ అండ్ హైజీన్ గురించి, సో తర్వాత ఓపెన్ డిఫికేషన్ గురించి, తర్వాత టాయిలెట్ కన్స్ట్రక్షన్ గురించి, సో ఫస్ట్ ఇవన్నిటి గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాను. సో ఇది మిస్ ఎర్త్ కోసం అని కాదు, ముందు నుంచే చేస్తున్నాను కాబట్టి నాకు అది ఇప్పుడు ఒక అడ్వాంటేజ్ లాగా అయింది. తర్వాత ఇవే కాజెస్ని నేను ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్కి నేను తీసుకెళ్ళబోతున్నాను.
మిస్ ఎర్త్ ఇండియా కిరీటం దక్కించుకున్న మనోజ్ఞ ఫిలిప్పీన్స్లో జరిగే మిస్ ఎర్త్ పోటీలకు సన్నద్ధమవుతోంది. నెల రోజుల పాటు జరిగే ఈ పోటీల్లో 117 దేశాలు పాల్గొంటున్నాయి. పర్యావరణ పరిరక్షణ నేపథ్యంగా సాగే ఈ పోటీల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన కార్యక్రమాలతో పాటు తన ఆలోచనలు, అభిప్రాయాలను తేజస్విని ఫిలిప్పీన్స్ వేదికపై ఆవిష్కరిస్తానంటోంది.
నార్మల్గా Miss Universe, Miss World, Miss Earth ఇవి మూడు ఒకే లెవెల్లో టాప్ ప్యాజెంట్స్ ఇవన్నీ. దీని ప్రత్యేకత ఏంటంటే ఒక పర్సనాలిటీ. మామూలుగా మిస్ ఎర్త్, యూనివర్స్ ఏదన్నా కానీ you are going as an individual, అంటే you are representing your personality. కానీ ఇక్కడ ఒక బ్యూటీ అనే కాదు, ఒక పర్సనాలిటీ అనే కాదు, మన పర్యావరణాన్ని, మన ఎర్త్ కోసమని మనం ఏమి మన వంతు మనం ఏం చేయగలుగుతామనేది అక్కడ ఇంపార్టెంట్ అనేది ఈ ప్యాజెంట్లో. So it's a beautiful social cause. So it's a 1 month competition. September 26 నుంచి అక్టోబర్ 26 దాకా 1 మంత్ అక్కడే ఉండాలి. ప్రతి క్షణం నన్ను టెస్ట్ చేస్తూ ఉంటారు. So it's not easy 117 కంట్రీస్లో ఒక్కరిని చూస్ చేయడం అనేది. So I hope I should be able to represent India beautifully there.
పర్యావరణ సమతుల్యత కాపాడటం, రాబోయే తరాలకు ఆరోగ్యకరమైన భూమిని ఇవ్వటానికి అవసరమైన పరిరక్షణ పద్ధతులను వివరించడంపై మిస్ ఎర్త్ విజేతను ఎంపిక చేస్తారు. ఆ దిశగా ముందు నుంచే తనను తాను తీర్చిదిద్దుకున్న తేజస్విని మిస్ ఎర్త్ కిరీటాన్ని ఇండియాకు తీసుకొస్తానని విశ్వాసం వ్యక్తం చేస్తోంది.